ఏపీలో అన్నా క్యాంటీన్లు కలకలలాడనున్నాయి. అధికార పగ్గాలు చేపట్టగానే తన మార్కు చూపించుకునే పంతంలో పడ్డ సీఎం చంద్రబాబు అభివృద్ధి సంక్షేమంపై దృష్టి సారించారు. ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నట్టు ఇటు రాష్ట్ర ప్రజలు మనసు దోచుకుంటూనే జగన్ను టార్గెట్ చేస్తున్నారు. వైసీపీ హయాంలో నిలిచిపోయిన పథకాలను మళ్లీ అమల్లోకి తీసుకొస్తున్నారు.
ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయన్నట్టుంది ఏపీలో ప్రస్తుత పరిస్థితి. అభివృద్ధి సంక్షేమంతోనే జగన్ను టార్గెట్ చేశారు సీఎం చంద్రబాబు. వైసీపీని చిత్తుగా ఓడించి పాలనా పగ్గాలు చేపట్టిన టీడీపీ అధినేత ఆగిపోయిన పథకాలను అమలు చేసే పనిలో పడ్డారు. ఈ క్రమంలోనే అన్నా క్యాంటీన్లను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. తొలి విడతగా వంద క్యాంటీన్లను అందుబాటులోకి తేనుంది. ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ముందుగా కృష్ణా జిల్లా గుడివాడలో చంద్రబాబు చేతుల మీదుగా క్యాంటీన్ ప్రారంభం కానుండగా, మిగిలిన తొంభై తొమ్మిది క్యాంటీన్లను శుక్రవారం నాడు పలు జిల్లాల్లో నియోజకవర్గ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రారంభించనున్నారు. ఇక అన్నా క్యాంటీన్లలో ప్రతిరోజు ప్రజలకు వడ్డించే మెనూ, ధరలను కూడా ఖరారు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి డిన్నర్ ఏదైనా ఐదు రూపాయలకే అందించాలని నిర్ణయించింది. ఇక మెనూ ప్రకారం ప్రతి సోమవారం ఉదయం టిఫిన్గా ఇడ్లీ లేదా పూరి ఉంటుంది. లంచ్గా వైట్ రైస్, కూర, పప్పు లేదా సాంబార్, పచ్చడి, పెరుగుతో అందుబాటులోకి తెస్తున్నారు. వారంలో ప్రతిరోజు లంచ్, డిన్నర్లో భాగంగా ఇదే రకంగా మెనూ ఉండనుంది. పదార్థాలు మాత్రం మారనున్నాయి. మంగళవారం నుంచి శనివారం వరకు ఉదయం అందించే టిఫిన్లో ఇడ్లీ కామన్గా ఉంటుంది. రెండో టిఫిన్గా పూరి, పొంగల్, ఉప్మా అందుబాటులో ఉంటాయి. ఉదయం ఏడున్నర నుంచి పది గంటల వరకు టిఫిన్ ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు అందిస్తారు. రాత్రి డిన్నర్ ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు అందుబాటులో ఉండనుంది. ఆదివారం సెలవుగా ప్రకటించగా వారంలో ఒకరోజు స్పెషల్ రైస్ ఇవ్వనున్నారు. ఇక క్యాంటీన్ల నిర్వహణ కోసం ప్రభుత్వానికి విరాళాలిచ్చేవారు ముందుకు రావాలని పిలుపునిచ్చింది సర్కార్. ఆహార పదార్థాల తయారీ, సరఫరా బాధ్యతలు హరేకృష్ణ మూమెంట్ సంస్థ టెండర్లలో దక్కించుకుంది. ఈ సంస్థకు రాష్ట్రంలో పన్నెండు భోజనశాలలున్నాయి. ఒక్క మంగళగిరిలోని భోజనశాలలోనే నిత్యం లక్ష మందికి భోజనం తయారు చేయగల సామర్థ్యమున్న వంటశాల ఉంది. దీని నిర్వహణ చాలా బాగుందని మంత్రి నారాయణ వివరించారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు రాష్ట్రంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ల ద్వారా నాలుగు కోట్ల అరవై లక్షల మంది పేదల కడుపు నింపామని గుర్తు చేసిన ఆయన వైసీపీ పాలనలో క్యాంటీన్లను మూసివేయడంపై తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. ఇక మొత్తం రెండు వందల మూడు క్యాంటీన్లలో ప్రస్తుతం నూట ఎనభై సిద్ధమయ్యాయి. ఆగస్టు పదిహేను నుంచి వంద క్యాంటీన్లకు భోజనం సరఫరా చేస్తామని హరేకృష్ణ మూమెంట్ సంస్థ తెలిపింది. మిగిలిన వాటికి ఈ నెలాఖరు లేదా సెప్టెంబర్ ఐదు వరకు గడువు కోరినందున వాటిని సెప్టెంబర్ ఐదున ప్రారంభిస్తామని మంత్రి చెప్పారు.
మొత్తానికి మళ్లీ అధికారంలోకి రావడంతో ఇలా ఇచ్చిన మాటను నిలబెట్టుకోనున్నారు సీఎం చంద్రబాబు.